Hello. What?
Good morning doctor.
Good morning.
I'm Basheer, CAF police.
Hello.
మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. మీ పాత college mate doctor Haritha suicide attempt గురించి. మీరు బిజీ అని తెలుసు, నా కోసం కొంచెం టైం.
రండి.
Thank you. Thank you. Doctor, are you single?
Yes.
ఎన్ని రోజులైంది మీరు ఇక్కడికి వచ్చి?
2 రోజులే అయింది. నేను ప్రాక్టీస్ చేసింది బెంగళూరులో. ఒక రీసెర్చ్ గురించి నా సీనియర్ ప్రొఫెసర్స్తో డిస్కస్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. అదీగాక నా ఫ్రెండ్స్ చాలామంది ఇక్కడే ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళని కూడా చూడొచ్చని.
రీసెర్చ్కి సంబంధించి ఫ్రెండ్స్ని కలవడానికి మీరు ఇంతకు ముందు కూడా ఇక్కడికి వచ్చినట్టున్నారు. Am I right?
Yes.
College నుంచి వెళ్ళిపోయాక ఇన్నేళ్లుగా కలుసుకోవాలని అనిపించింది మీకు ఇప్పుడు ఎందుకు వచ్చారు?
సార్, నేను చెప్పాను కదా, నేను రీసెర్చ్ కోసం వచ్చానని.
ఓకే ఓకే, నేను ఒప్పుకుంటున్నాను. నేను తెలుసుకున్నంత వరకు చదువుకున్న రోజుల నుంచి హరితకు మీకు అంత మంచి రిలేషన్ లేదు. మరి ఎప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు? మీరు ఫ్రెండ్స్ని కలవడానికి కూడా వచ్చారన్నారుగా, ఇంతకీ హరితని ఎందుకు కలిసినట్టు?
సార్, అది నేను.
<laughs> డాక్టర్ హరిత ఫ్రెండ్ సమీరా మాటలను బట్టి మీరు మీట్ అయ్యాక హరిత మూడౌట్లో ఉందట. ఆ తర్వాతే ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించింది. డాక్టర్ హరిత గారి కండిషన్ చాలా సీరియస్గా ఉంది. ఆమెకేమైనా జరిగితే మళ్ళీ ఇంకోసారి నేను ఇక్కడికి రావాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు చెప్పడానికి ఇబ్బంది పడే విషయాలు అప్పుడు నేనే చెప్పిస్తాను. మీ ప్రొఫెషన్ మీద ఉన్న రెస్పెక్ట్ వల్ల ఇప్పుడు నేను మీకు ఇచ్చిన మర్యాద అప్పుడు ఆశించకండి.
సార్, అసలు మీకేం కావాలి?
అన్నీ మీకు సంబంధించినవన్నీ.